ఈరోజు కోయిలపల్లి, అక్కింపేట, సజకాన్పేట, లగచర్ల గ్రామాలకు చెందిన సంబంధించినటువంటి ఫార్మా కంపెనీకి సంబంధించి సుమారు పన్నెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలకు పేపర్ పబ్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూడు వేల ఎకరాలు pharma company ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ నుంచి ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి గారు కొడంగల్ ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకొని ఒక ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద ఒక ఫార్మా కంపెనీ తీసుకొచ్చి ఒక గుడి బండ దాకా దాన్ని తీసుకొస్తా ఉన్నారు. దాని అందరూ కూడా వ్యతిరేకం చేయాలని చెప్పి మేమందరం కూడా పోరాటం చేస్తా ఉన్నాం రైతుల తరఫున. ముఖ్యమంత్రి గారికి కొడంగల్ ప్రాంతం అంటే వ్యవసాయం చేసుకున్నటువంటి మంచి పొలాలుండి తొంభై ఐదు శాతం వ్యవసాయం చేసుకున్న రైతులు ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం కానీ మహేశ్వరంలో వద్దన్నటువంటి కంపెనీ తీసుకొచ్చి ఇక్కడ ఫార్మా పెట్టేసి పొల్యూషన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతుల మీద, రైతులు ఉన్నటువంటి పేద రైతుల భూములు గుంజుకొని ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతులందరూ కూడా సాగు చేసుకొని బ్రహ్మాండంగా పంటలు పండించుకునే రైతులు ఉన్నారు ఇక్కడ. అట్లాంటి ప్రాంతంలో పొల్యూషన్ కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తామంటే ఎవరు ఊరుకోము. సీరియస్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కంపెనీని ఇమ్మీడియట్ ఇక్కడికి నుంచి తరలియాలి, వేరే ప్రాంతానికి తరలియాలి. కంపెనీ తరలించే వరకు రైతుల తరఫున BRS party అండగా ఉంటుంది, పోరాటం చేస్తాం. అదే కాకుండా మంచి కంపెనీలు తీసుకురండి. ఇక్కడ సిమెంట్ కంపెనీ తీసుకొస్తాం, ఫార్మా కంపెనీ తీసుకొస్తాం, పొల్యూషన్ చేస్తాం కొడంగల్ అంటే ఎవరు ఊరుకోరు. మీకు అవసరం అనుకుంటే మీరే ముఖ్యమంత్రి మీరే ఉన్నారు కాబట్టి టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, కైటెక్స్ కంపెనీ తీసుకురండి. మీరు ఆల్రెడీ అమెరికా పర్యటన ఉన్నారు, టెస్లా కార్ కంపెనీ వస్తుందని చెప్తున్నారు. అది కొడంగల్ ప్రాంతంలో వేయండి, యువతకు ఉద్యోగాలు కల్పించండి. ఇక్కడ చాలా మంది మహిళలు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. టెక్స్టైల్ కంపెనీ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించండి, యువతకు ఉద్యోగం వచ్చే IT company తీసుకురండి. కానీ ఈరోజు ఫార్మా కంపెనీ తీసుకొచ్చి, సిమెంట్ కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తామంటే ఎవరు ఊరుకోరు. రైతుల తరఫున పోరాటం చేస్తాం. అవసరం అనుకుంటే లీగల్ పోరాటం చేయడానికి కూడా BRS party రైతులకు.